కూటమే ప్రభుత్వం గెలిచినప్పటి నుంచి పశువులు సరిగ్గా గడ్డి కూడా తినట్లేదు దీనికి కారణం ఎవరు చంద్రబాబు నాయుడు గారు చూసారా ప్రభుత్వం గెలిచాక పేడ పిడికలాగా ఎలా చేస్తుందో ఏంటి మమ్మీ ఎవడిడు అప్పుడు జగనన్న ప్రభుత్వం ఉన్నప్పుడు తిక్కుగా చేసేది పేడ కావాలంటే మీకు టెస్ట్ చేసి చూపిస్తా చూడండి ఈ అమ్మ చతనా కొడక ఏపీకి ఇంటర్నేషనల్ స్కూల్స్ వస్తాయక విద్యార్థులకు మంచి జరుగుతాక బాబుగా 20 పార్ట్స్ అన్న విజను అబ్బ పెద్ద పెద్ద కంపెనీలు వస్తున్నాయి అదివృద్ధి అంటే అక్కడికి పక్షి టీవీ రాదరా ఇట్లాంటి పెంట న్యూస్ ఏదైనా ఉంటే చెప్పని అక్కడికి వెళ్లి కవర్ చేద్దాం ఒక డ్రింకర్ తాగిన తర్వాత ఇంత ప్రశాంతంగా